నమస్కారం. Filmnagar Bhogatta ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. చారడేసి కళ్లతో అందరినీ ఇట్టే ఆకట్టుకుంటూ చైల్డ్ ఆర్టిస్ట్గా 2 రెళ్ళు 6, సిరివెన్నెల, ఖూనీ సినిమాలతోనే తన అభినయ ప్రతిభను చాటుకున్నారు meena. ఇక ఆమె నటించిన సీతారామయ్య గారి మనవరాలు సినిమాని ప్రేక్షకులు ఎప్పటికీ మరవలేరు. మీనాకు సంబంధించిన, ఆమె కుటుంబానికి సంబంధించిన ఆసక్తికరమైన విశేషాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అప్పటి మద్రాసు నగరంలో 1975వ సంవత్సరం సెప్టెంబర్ 16వ తేదీన రాజమల్లిక దురైరాజ్ దంపతులకు జన్మించారు meena. ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేసిన దురైరాజ్ నిజానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందినవారు కాగా, నటీమణిగా తన ప్రతిభను చాటిన రాజమల్లిక మలయాళి. నటన అనేది మీనాకు తల్లి నుండి వారసత్వంగా సంక్రమించింది. చెన్నైలోని విద్యోదయ స్కూల్లో చదువుకున్నారు meena. చెన్నైలోని మద్రాసు విశ్వవిద్యాలయంలో విద్యనభ్యసించిన meena ఎంఏలో హిస్టరీ చదువుకున్నారు. 1982వ సంవత్సరంలో నెంజంగళ్ సినిమాతో సినీ రంగ ప్రవేశం చేసిన meena ముత్తు సినిమాలో ఆల్ ఇండియా సూపర్ స్టార్ రజనీకాంత్తో కలిసి తిల్లానా తిల్లానా పాటకు వేసిన స్టెప్పులను ప్రేక్షకులు ఎప్పటికీ మరవలేరు. బెంగళూరుకు చెందిన vidyasagar అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ని 2009వ సంవత్సరం జూలై 12వ తేదీన పెళ్లి చేసుకున్నారు meena. ఈ దంపతుల కూతురు నైనిక. తల్లిబాటలోనే కేవలం 5 ఏళ్ల వయసులోనే స్టార్ హీరో విజయ్ నటించిన తేరీ సినిమాలో తన అభినయ సామర్థ్యాన్ని చాటుకుంది నైనిక. అయితే దురదృష్టవశాత్తు vidyasagar ఊపిరితిత్తుల సమస్యతో చెన్నైలోని ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ 2022వ సంవత్సరం జూన్ 27వ తేదీన చనిపోయారు. ఆ తర్వాత కొంతకాలానికి meena రెండో పెళ్లి చేసుకోబోతున్నారంటూ పుకార్లు వినిపించాయి. కానీ అలాంటిదేమీ లేదని కొట్టిపారేశారు meena. తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ, హిందీ సినిమాల్లో హీరోయిన్గా ఓ వెలుగు వెలిగిన meena గాయనిగా కూడా తన ప్రతిభను చాటుకున్నారు. అలాగే భరతనాట్యంలో శిక్షణ తీసుకున్న meena కొన్ని బుల్లితెర కార్యక్రమాల్లో సైతం వ్యాఖ్యాతగా పనిచేశారు. ఏదేమైనా meena జీవితంలో జరిగిన దుర్ఘటన అత్యంత విచారకరమైనది. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.